డిజిటల్ లావాదేవీలు పెరిగిపోయిన ఈ రోజుల్లోనూ ఇప్పటికీ డబ్బును ఇంట్లో దాచుకునేవారు కొందరున్నారు. రోజువారీ ఖర్చులు, అత్యవసరం కోసం అంటూ నగదు నిల్వ ఉంచుకుంటారు. నిజానికి పెద్ద మొత్తంలో డబ్బు ఇంట్లో దాచుకోవడం సరికాదు. ఒక్కోసారి ఇంట్లో భారీగా నగదు దాచుకుంటే చిక్కుల్లో పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఆ డబ్బు మొత్తాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ తనిఖీల సమయంలో ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బు దొరికితే చట్టపరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకీ ఇంట్లో ఎంత నగదు దాచుకోవచ్చు? IT rules ఏం చెబుతున్నాయి? పన్ను ఎగవేత, బ్లాక్ మనీని నిరోధించేందుకు నగదు విషయంలో ఆదాయ పన్ను శాఖ కొన్ని కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. ఇంట్లో డబ్బు ఉంచడం, దాచడంపై కొన్ని పరిమితులు విధించింది. నిజానికి ఇంట్లో ఎంత మొత్తం నగదైనా దాచుకోవచ్చు, దానికంటూ ఓ పరిమితి లేదు. కానీ సోదాలు నిర్వహించినప్పుడు ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు దొరికితే ఆ నగదు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పే ధృవీకరణ పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. అది సక్రమ సంపాదన అని నిరూపించే ఆధారాలను ఆదాయ పన్ను శాఖ అధికారులకు చూపించాలి. ఐటీఆర్ డిక్లరేషన్ తదితర డాక్యుమెంట్లలోని లెక్కలతో మీ దగ్గర ఉన్న నగదు మ్యాచ్ అవ్వాలి. లేదంటే చిక్కుల్లో పడ్డట్లే. బిజినెస్ చేసేవారిలో కొందరు వ్యాపారం కోసం ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు దాస్తుంటారు. అలా నగదును ఇంట్లో పెట్టుకున్న వారు అది ఎలా వచ్చిందన్న దానికి సంబంధించి అన్ని ప్రూఫ్స్ దగ్గర పెట్టుకోవాలి. IT శాఖ అధికారులు అడిగినప్పుడు ప్రతి పైసాకు లెక్క చూపాలి. దీంతో పాటు ఆదాయానికి తగినట్లుగా పన్నులు చెల్లిస్తున్నారా లేదా అనేది కూడా చాలా కీలకం. ఆదాయ పన్ను శాఖ ఈ విషయాన్ని వెరిఫై చేస్తుంది. ట్యాక్స్ అసలే కట్టకపోయినా, ఆదాయానికి తగ్గట్లు ట్యాక్స్ చెల్లించకపోయినా పన్ను ఎగవేత చట్టం కింద చర్యలు తీసుకుంటారు. అలాగే డబ్బులకు సరైన లెక్కలు, డాక్యుమెంట్లు లేకపోతే ఆ నగదును IT శాఖ సీజ్ చేస్తుంది. చాలామంది వ్యవసాయం ద్వారా వచ్చే డబ్బులకు ఎలాంటి ప్రూఫ్స్ అవసరం లేదని అనుకుంటారు. కానీ అది తప్పు. అగ్రికల్చర్ ద్వారా వచ్చిన ఆదాయానికి సైతం బిల్లులు ఉండాల్సిందే. ధాన్యం లేదా ఇతర వ్యవసాయ ఉత్పత్తులు అమ్మినప్పుడు ఖచ్చితంగా రిసీట్ తీసుకోవాలి. అప్పుడే ఆ నగదును సక్రమైందిగా గుర్తిస్తారు. అందుకే ఇంట్లో నగదు పెట్టుకున్నప్పుడు అన్ని ప్రూఫ్స్ దగ్గర ఉంచుకోవాలి. లేదంటే ఇబ్బందులు తప్పవు. ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు సోదాల సమయంలో ఆదాయం పన్ను వివరాలు, ఇంట్లో దొరికిన డబ్బుకు మధ్య వ్యత్యాసం ఉంటే భారీ జరిమానా కట్టాల్సి రావచ్చు. ఆ పెనాల్టీ మొత్తం ఇంట్లో దొరికిన నగదుపై నూట ముప్పై ఏడు శాతం వరకు ఉండొచ్చు. అందుకే చట్టపరమైన ఆర్థిక సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే నగదు విషయంలో IT శాఖ మార్గదర్శకాలను అనుసరించడం ఉత్తమం.